ప్రభువైన jesuschrist వారి నామమున అందరికీ వందనాలండి. అందరూ బాగున్నారా? పరిశుద్ధ గ్రంథముల నుండి నేను మీకు ఒక మాట తెలియజేస్తానండి. ఆ మాట ఏమనగా, మూడవ కీర్తనలు రెండో చదువుకుందామండి. దేవుని వలన అతనికి రక్షణ ఏమీయు దొరకదని నన్ను గూర్చి చెప్పువారు అనేకులు. చూడండి, మనకి దేవుడు మనకి ఏం దొరికిందండి? మనకి దేవుడు మనకి రక్షణ దొరికిద్ది. కానీ ఏంటండి, మనం దేవునికి లోబడితే కనుక మనకి ఏంటంటే రక్షణ కలిగిద్ది. దేవునికి లోబడకపోతే, దేవునికి శ్రేష్ఠుడుగా ఉండకపోతే, మన దేవునికి దగ్గరగా ఉండకపోతే, దేవుని ప్రేమించకపోతే మనం ఎలా ఉంటామంటే మనం రక్షణ లేకుండా ఉంటాము. అందుకే మనం ఏం చేయాలంటే దేవునికి ఆయనకి మనం లోబడాలి. ఆయన మనం లోబడి మనం ఏం చేయాలంటే ఆయనకు మనం స్తుతి చెల్లించాలి. ఆయన మనం లోబడితే కనుక మనం ఏం కలిగి ఉంటాం? ఆ ఒక రక్షణ, దేవుని రక్షణ మనం కలిగి ఉంటాం. ఇది ఇక్కడ మాట. దేవుడి మాటలు దీవించును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి.